తదాస్తు దేవతలు అసలు ఎవరు వీరు రోజులో ఏ సమయంలో తిరుగుతుంటారో తెలుసా మనం ఏమైనా మన గురించి మనం చెడుగా అనుకుంటే అలా అనొద్దని పైన తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని వారు తదాస్తు అంటే మనకంతా చెడే జరుగుతుందని కనుక వారు తిరిగే సమయంలో మనం చెడుగా ఏమీ మాట్లాడుకోకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు అయితే ఇంతకీ తదాస్తు దేవతలు ఎవరు వారు ఏ సమయంలో తిరుగుతారు వారి కథేమిటి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం మన పురాణాల ప్రకారం దేవతలు ఉంటారు తధ అంటే అప్రకారంగా అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తధాస్తు దేవతలు వెంటనే తధాస్తు అంటారు ఇలా తధాస్తు తధాస్తు దేవతలు అని అంటారు సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరకు వెళ్తాడు ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టినవారే అశ్విని కుమారులు వీరినే తధాస్తు దేవతలని వాయిద్యులని అంటారు వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు వీరు ప్రయాణించే మార్గంలో తధాస్తు అనుకుంటూ వేదమంత్రాలను జపిస్తూ ఉంటారు యజ్ఞాలు యాగాలు జరిగే చోట వీరెక్కువగా సంచరిస్తూ ఉంటారు ఇతరుల మంచి కోరుకునేవారు ఎవరైనా తదాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందట అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు మన గురించి మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారని వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతుంటారు అలాంటి సమయంలో మన దగ్గర ధనం లేదు అనుకుంటే లేకుండానే పోతుందట మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులకు మాత్రమే దేవతలు తదాస్తు అంటారట ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు మనం పదే పదే వారి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం తదాస్తు దేవతలు ఈ మాటలను విని తదాస్తు అంటారట దీంతో మనకు అన్యాయం చేసిన వారి పతనం ప్రారంభమవుతుంది కనుక ఇతరుల గురించైనా లేదా మన గురించైనా మనం చేడుగా మాట్లాడుకోకూడదు ఎప్పుడూ మంచిగానే మాట్లాడుకోవాలని పురాణాలు చెబుతున్నాయి